ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. BRS working president KTR UK పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఇక ఇంగ్లాండ్లోని ప్రతిష్టాత్మక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈ నెల 20, 21 తేదీలో జరగనున్న Oxford India Forum 2025 సదస్సుకు కేటీఆర్ హాజరవుతారు. ఇక frontier technologies for development in India అనే అంశంపై తెలంగాణ అభివృద్ధి కోసం అనుసరించినటువంటి విధానాల గురించి ప్రసంగిస్తారు. ఇక తిరిగి ఈ నెల 24న తేదీన హైదరాబాద్ చేరుకుంటారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రామ్, కేటీఆర్ యూకే టూర్ పై అప్డేట్స్ ఏంటి?
Good morning Radhika. BRS party working president మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ యునైటెడ్ కింగ్డమ్ యూకేకు బయలుదేరి వెళ్లారు. ముఖ్యంగా ఈ నెల 20, 21వ తేదీలో ఇంగ్లాండ్ లోని ప్రతిష్టాత్మక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో Oxford India Forum ఆధ్వర్యంలో గత 20, 21 సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగిస్తారు. ముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ ఆక్స్ఫర్డ్ ఫోరంలో భారత అభివృద్ధికి అత్యాధునిక సాంకేతికతలు, frontier technologies for development in India అనే అంశంపై ఈ 2 రోజుల పాటు సదస్సు జరుగుతూ ఉంది. 2 రోజుల్లో ఏదో ఒక రోజున అక్కడ పాల్గొంటారు. దాంతో పాటు అక్కడ నివసిస్తున్న తెలంగాణ వాళ్ళందరినీ కూడా కలిసేందుకు ఇప్పటికే సన్నాహాలు ఏర్పాటు చేశారు. కేసీఆర్ తో పాటు చాలా మంది టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున బయలుదేరి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ 2 రోజుల పాటు రాగా తిరిగి హైదరాబాద్ కు 23 వారు 24 అని చెప్పి పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అంతర్జాతీయ పెట్టుబడులు ఆకర్షించేందుకు తీసుకున్న చర్యలు, గతంలో అభివృద్ధి దిశగా అమలు చేసిన పారిశ్రామిక విధానాలు, ప్రజాసేవలను కూడా ఈయన వివరిస్తారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో కూడా యూకే నుంచి అంతర్జాతీయ పరిశ్రమలు తెప్పించడం కానీ, విదేశీ పెట్టుబడులతో పెద్ద ఎత్తున రాయబారాలు జరపడం వంటి అంశాలపై కేటీఆర్ ప్రత్యేకం చేశారు. ఈ అంశాలన్నీ కూడా ఈ రోజు అక్కడ ఉన్న వారితో పంచుకునేందుకు కేటీఆర్ యూకేకి బయలుదేరి వెళ్ళారు.
Thank you Ram. BRS working president KTR UK పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఇంగ్లాండ్లోని ప్రతిష్టాత్మక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఈ నెల 20, 21 తేదీల్లో జరగనున్న Oxford India Forum 2025 సదస్సుకు కేటీఆర్ హాజరవుతారు. ఇక frontier technologies for development in India అనే అంశంపై తెలంగాణ అభివృద్ధి కోసం అనుసరించిన విధానాల గురించి ప్రసంగిస్తారు. తిరిగి ఈ నెల 24న హైదరాబాద్ చేరుకుంటారు.